ఉస్తాద్ మూవీలో పవన్ కళ్యాణ్ గారు ఈ సాంగ్కి చాలా బాగా డ్యాన్స్ ఎరగదీశారండి. ఇప్పుడు ఈ సాంగ్ బాగా వైరల్ అయిపోయింది. ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ ఏపీ డిప్యూటీ సీఎం సినిమాల్లోనే కాదు బయట కూడా రియల్ హీరో అనిపించుకుంటున్నారు. సార్ మేము ఆపదలో ఉన్నాము సార్, పుట్టెడు కష్టాలు వెలబుచ్చుకుంటున్నాము అని అడగడమే ఆలస్యం అన్నట్టు కాదనకుండా లేదనకుండా అప్పటికప్పుడే సాయం చేస్తుంటారు. రీసెంట్గా అందులో ప్రపంచ కప్పు గెలిచిన భారత జట్టు వాళ్ళు పవన్ సార్ని మర్యాదపూర్వకంగా కలిసి మాట్లాడారు. అందులో మన ఏపీ ప్లేయర్స్ కూడా ఇద్దరు ఉన్నారు. ఇక వాళ్ళ కష్టాలు విన్న పవన్ సార్ ఏం చేశారంటే ఇండియా ఆర్మీల జట్టును అమరావతికి పిలిపించి వాళ్ళ పట్టుదల చూసి పదహారు మంది జట్టు సభ్యులతో సహా అందరికీ సన్మానం చేశారు. దీంట్లో మన ఆంధ్ర క్రికెటర్లు ఇద్దరు ఉన్నారు. టీం కెప్టెన్ దీపిక వాళ్ళు పడుతున్న కష్టాలు చెప్పాక సీఎం గారు కదిలిపోయి వెంటనే పదహారు మంది జట్టు సభ్యులకు తలా ఐదు లక్షలు మంజూరు చేసి వాళ్ళకి కావలసిన నిత్యావసర సరుకులు, గ్రైండరు, మిక్సీ అన్నీ తెల్లవారుజామునే అందజేశారనమాట. మూడు కోట్ల ఇరవై లక్షలు పెట్టి దీపిక వాళ్ళ ఊరికి రోడ్లు మంజూరు చేపించాలని సత్యసాయి జిల్లా జిల్లా అమరాపురం మండలం తంబాలహట్టి కలెక్టర్ సార్కి ఆదేశం ఇచ్చారంట. ఏమన్నానండి, మన డిప్యూటీ సీఎం బయట కూడా రియల్ హీరో అనిపించుకుంటున్నారండి. Hats off to Pawan sir.